హలో హాయ్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. సో ఇది వచ్చేసి నేను ఈరోజు వేసిన మా వాకిట్లో ముగ్గు అనమాట. ఆ పైన పెయింట్ ఎప్పుడో నేను వేసేసాను. ఇంకా కింద మాత్రం మళ్ళీ కల్లాపు కొట్టుకొని ముగ్గులు వేస్తూ ఉంటాను. నాకు అంత బాగా ముగ్గులు వేయడం రాదండి, ఏదో వచ్చిన రెండు ముగ్గులు అటు ఇటు మార్చి వేస్తాను. ఇంక ఈరోజు టిఫిన్ నేనేం వేయలేదు. ఇంకా మా వారు స్కూల్ టైం అయిపోతుందని చెప్పి మా పాపకి ఇడ్లీ అయితే తీసుకొచ్చారు బయట నుంచి. మా పాప శ్లోకాలు చెప్తుంది, ఒకసారి మీరు కూడా వినండి.
శశివదనం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన భవానీశం అనేకదంతం భక్తానం ఏకదంతం ఉపాస్మహే.
మా పాప ఎవ్రీడే మార్నింగ్ స్నానం చేసిన వెంటనే ముందు దేవుడి గదిలోకి అయితే వెళ్ళి చాలా శ్లోకాలు చెప్తుందండి. ఈరోజు నేను ఒక శ్లోకమే వినిపించాను. నాకు కుదిరిన రోజుకొక శ్లోకం చొప్పున మీకు కూడా పెడతాను. ఆ తర్వాత టిఫిన్ చేస్తుంది. కానీ ఈరోజు నవరాత్రుల వల్ల <laughs> మేము లేట్గా వస్తున్నాం ఇంటికి, 11 అలా అవుతుంది. ఇంకా పొద్దున్నే లేవలేకపోతున్నాము. ఇంకా టైం అయిపోయిందని ఇవాళ స్కూల్ కూడా సాటర్డే వాళ్ళకి 8:20కే ఉంటుందన్నమాట. ఇంకా ముందు టిఫిన్ అయితే చేసేసింది. ఇవి వచ్చేసి నిన్న గణపతి నవరాత్రుల దగ్గర సరస్వతీదేవి పూజ అయితే చేయించారండి. మొత్తం వాళ్ళే ఇచ్చారు. ఇవి వచ్చేసి గౌరీదేవి అనమాట. ఇవి వాళ్ళే చేసి పూజలో కూర్చున్న వాళ్ళకి ఇచ్చారు. పైన డెకరేషన్ అయితే అలా చేశారు. ఇంకా అవి సరస్వతీదేవి ఫొటోస్ అన్నమాట. ఇవి వచ్చేసి పెన్స్, సరస్వతీదేవి ఫోటో, పెన్, ఇవి బుక్స్ పక్కన బుక్స్, గౌరీదేవి, పసుపు, కుంకుమ, అక్షంతలు, పువ్వులు మొత్తం అన్నీ కూడా వాళ్ళే డిస్ట్రిబ్యూట్ చేశారనమాట. చూడండి పిల్లలు ఎంతమంది వచ్చారో, చాలామంది వచ్చారండి. ఇంకా తర్వాత కూడా పిల్లలు అయితే బాగా పెరిగారు. ఇంకా ఇతనేనండి కమిటీ మెంబర్ అయితే మీకు హాయ్ చెప్తున్నాడు. అతనే ఇది మొత్తం చేసింది. నవరాత్రుల బొమ్మ పెట్టడం ఏంటి, వినాయకుడిది, ఈ పూజా కార్యక్రమాలు అన్నీ అతనే నిర్వహిస్తున్నాడు అనమాట. ఇంకా పెన్స్, బుక్స్ ఇవి కూడా వాళ్ళే మాకు ప్రొవైడ్ చేశారు. మా దగ్గర మనీ అయితే ఏం తీసుకోలేదు. పూజ అయితే చాలా బాగా చేశారండి. మొన్నేమో కుంకుమ పూజ చేశారు, అది కూడా చాలా బాగుంది. డెకరేషన్ చూడండి ఎంత చక్కగా చేశారు, డెకరేషన్ కూడా చాలా బాగుందండి. ఇదిగోండి చూడండి, అమ్మవారు సరస్వతీదేవి పూజ కోసం పిల్లలు కూర్చుంటే వాళ్ళందరికీ కూడా అన్నీ వీళ్ళే ఇచ్చారు. తాంబూలం, పువ్వులు, పసుపు, కుంకుమ, అమ్మవారి ఫోటో, పెన్, బుక్, పువ్వులు అన్నీ కూడా చాలా చక్కగా చేయించారు కదా. ఈ రోజుల్లో అయితే ఇవన్నీ ఎక్కడ చేస్తున్నారు, ఎక్కడ జరగట్లేదు. ఇలా నవరాత్రుల టైంలో అన్నా ఇలా దొరికినప్పుడు మనకి కనీసం వీలైనంత వరకన్నా పిల్లలతో చేయించడం, పిల్లలతో పాటు పెద్దలు కూడా చేయొచ్చు అన్నారు. ఇంకా నేను కూడా చేశాను.
ఇలా మనం కూడా చేసుకున్నా మంచిదే. పిల్లలకి మంచి విద్యా బుద్ధి రావాలి అంటే ఇటువంటివి చేయిస్తూ ఉండాలి కదా. అదిగోండి మా పాప సరస్వతీదేవి పూజని వైట్ మెరూన్ కలర్ కాంబినేషన్ లంగా జాకెట్ ఉంటే వేశాను. వెళ్ళేటప్పుడు చూడాల్సింది మా పాప డ్రెస్ కాస్త ఏ కలర్లోకి మారిందో. నేనైతే వీడియో తీయలేదు. సో ఫ్రెండ్స్, ఇది ఈరోజు నా వ్లాగ్ అయితే. ఈ పూజల వల్ల వ్లాగ్స్ కూడా సరిగ్గా తీయట్లేదండి. నా వీడియోస్ కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఇంకా లేడీస్కి బ్యాంగిల్స్ కూడా ఇచ్చారు. నాకైతే ఆంటీ ఇంకోసారి కూడా ఇచ్చారు. ఇచ్చారని చెప్పినా కూడా పర్లేదమ్మా తీసుకో అని చెప్పి ఇచ్చారు. ఎక్కడైనా 2 బ్యాంగిల్సే ఇస్తారు, కానీ వీళ్ళు అర డజన్ బ్యాంగిల్స్ అయితే ఇచ్చారు. ఇంకా నాకైతే డజన్ బ్యాంగిల్స్ ఇచ్చారు. ఫ్రెండ్స్, నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.